ఆస్ట్రల్ ట్రావెల్లో క్లారిటీ ఎక్కువ ఉంటుంది. సో అక్కడి నుంచి స్టార్ట్ అయిందన్నమాట. స్టార్ట్ అయిన తర్వాత రాక్షసులు దగ్గరికి వెళ్దాము. రాక్షసుల దగ్గరికి వెళ్ళినప్పుడు చాలాసార్లు భయపడుతూ వచ్చేసేవాడిని. వెంటనే రాగానే లేచేసరికి గుండె దడదడలాడుతూ లేచేవాడిని అనమాట. లేచేస్తే సరే మళ్ళీ పర్వాలేదు కొంచెం రిలాక్స్, ఇది కలలానే ఉంది కదా, ఆస్ట్రల్ ట్రావెలే కదా పర్వాలేదు పడుకోవడం, అంటే ఇక్కడైతే సేఫ్గానే ఉన్నాం కదా పడుకోవడం. మళ్ళీ స్టార్ట్ అయిపోయేది. మళ్ళీ కొన్ని సెకండ్లో కొన్ని నిమిషాల్లో స్టార్ట్ అయిపోయి అలా అలా వెళ్తూ వెళ్తూ నాకేమైందంటే ఎన్నోసార్లు నాకు నేను భయంతో వచ్చేసాను. ఎన్నో వేల సార్లు భయపడ్డాను కాబట్టి ఆ భయం అన్ని పోయింది. నాకేదో షార్ట్ కట్లో అయ్యింది ఏం లేదు. ఓకే, ఎన్నో వేల సార్లు నేను నిజంగా భయపడ్డాను. భయపడి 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 ఆ ట్రైనింగ్ అయ్యి భయాన్ని ఎలా భయాన్ని కళ్ళలో కళ్ళు పెట్టి మాత్రమే మనం చూసినప్పుడు భయం వెళ్ళిపోతుంది. భయాన్ని ఎదుర్కొని ఫే ధైర్యంతో ఎదుర్కొన్నప్పుడు మాత్రమే వెళ్ళిపోతుంది అంటే అది వెళ్ళిపోపించారన్నమాట ఆటోమేటిక్గా. అది ట్రైనింగ్ ఇవ్వబడింది.